మావోయిస్టు సోదరులు వాళ్ళు ఎంచుకున్న దారి కరెక్ట్ కాకపోవచ్చు, వాళ్ళు ఎంచుకున్న హింసాత్మక దారితో మనం ఖచ్చితంగా విభేదించవచ్చు, నో డౌట్. మనం దానికే మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ సమాజం మీద, ప్రజల మీద, పేదల బతుకులు మారాలి అన్న అంశం మీద వాళ్ళకు ఉన్నటువంటి ఆ ప్రేమను, సమాజం మీద ప్రజల మీద ప్రేమను మనం కాదనలేము. అది అట్ పీక్స్. దాన్ని నెరవేర్చే క్రమంలో వాళ్ళు ఎన్నుకున్నటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారిని వ్యతిరేకిద్దాం, హింసాత్మక మార్గాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిద్దాం. అదే క్రమంలో వరుసగా రోజు పత్రికల్లో పతాక శీర్షికల్లో, ఈరోజు కాదు కొన్ని నెలల నుంచి వరుస పెట్టి 30 మంది మావోయిస్టులను చంపేశారు, 36 మంది మావోయిస్టులను చంపేశారు, అది ఇంతమందిని చంపేశారని వాళ్ళందరినీ వరుసగా పడుకోబెట్టి ఫోటోలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళు మన సోదరులే కదా, మన దేశ పౌరులే కదా. సో అందరు ఎవరిని కూడా వీళ్ళు పట్టుకోలేకపోతున్నారా? చట్ట ప్రకారం చట్టం ముందు నిలబెట్టొచ్చు కదా. ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని ఈ తెలంగాణ ఛత్తీస్గఢ్ మధ్యలో కర్రెగుట్టలో వరుసగా ఆపరేషన్లు పెట్టి లోపల వరకు వెళ్ళిపోయి వాళ్ళని చంపేసే, మన దగ్గర మిలిటరీ ఉంది, మన దగ్గర సైన్యం ఉంది, మన దగ్గర పోలీసులు ఉన్నారు, మన చేతుల్లో అందరూ ఉన్నారు అని చెప్పి వెళ్ళి కాల్చి పడేయడాన్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించాల్సిన అవసరం లేదు. వాళ్ళ దారిని విభేదిద్దాం, వాళ్ళని పట్టుకొని చట్ట ప్రకారం శిక్షించమని అడుగుదాం, చట్టం ముందు నిలబెట్టమని చెప్పి అడుగుదాం. పైపెచ్చు వాళ్ళు చర్చలకు రెడీగా ఉన్నామంటున్నారు, శాంతి చర్చలు జరుపుదామన్నప్పుడు ప్రభుత్వం ఆ శాంతి చర్చల దిశగా కనీసం అడుగులు కూడా ముందుకు వేయకపోవడం నిజంగా బాధ అనిపిస్తుంది. మన సొంత సోదరులే కదా, వాళ్ళ మార్గం తప్పైనప్పుడు ఆ మార్గం నుంచి బయటకు రమ్మని చెబుదాం, బయటకు వచ్చే విధంగా వాళ్ళతో చర్చలు జరపాలి, వాళ్ళకని చర్చలకు సిద్ధమని చెప్పి అంటూ ఉన్నప్పుడు నిజంగానే ఇంత మారణకాండ అయితే నేనైతే చాలా చాలా ఫీల్ అవుతూ ఉన్నా. ఫీల్ ఇన్ the sense నాకు చాలా పెయిన్ అనిపిస్తుంది. మన సోదరులే కదా, మన దేశ పౌరులే కదా, అంత వాళ్ళని పిట్టలు కాల్చినట్లు కాల్ చేసి పడుకోబెట్టాలా, రోజు ఇంతమందిని చంపేయాలా? దయచేసి ప్రభుత్వాలు ఆపండి, వాళ్ళతో చర్చలు జరపండి. ఈ హింసాత్మక మార్గాన్ని అటు మావోయిస్టు సోదరులు వదిలిపెట్టాలి, ఇటు పాలకపక్షం వైపు నుంచి కూడా ఇటువంటి వాటికి ముగింపు పలకాలి. లేదు వాళ్ళ మార్గాన్ని ఎంచుకున్నారన్నప్పుడు తప్పని చెప్పడం, తర్వాత చట్ట ప్రకారం వాళ్ళను చట్టం ముందు నిలబెట్టడం, ఇటువంటివన్నీ మార్గాలను వదిలేసి పూర్తిగా చంపేసే మార్గాన్ని ఎన్నుకోవడం ప్రభుత్వాలు ఆలోచించాలి. వాళ్ళు కూడా మన సోదరులే అన్న ఆ నిజాన్ని పాలకులు అంగీకరించాలి ఫస్ట్. యుద్ధం మన పౌరుల మీద మనం చేయొద్దు కదా ఎప్పుడైనా. ఆ రాక్షస మూకలు, ఆ టెర్రరిస్ట్ మూకలు అమాయకులను చంపేస్తున్నారు జమ్మూ కాశ్మీర్లో. వాళ్ళ మీద ప్రకటించండి, అటువంటి రాక్షసత్వం మీద యుద్ధం ప్రకటించాలి. మావోయిస్టులకి సమాజం మీద ప్రజల మీద ప్రేమ ఉందని చెప్పి ఎవరైనా అనుకుంటే వాళ్ళకు వాళ్ళ సిద్ధాంతాలు తెలియదని చెప్పి అర్థం. సో దయచేసి ప్రభుత్వాలు ఆలోచించి ఆపరేషన్ కగారని, కర్రెగుట్టని వాళ్ళ లోపలి వరకు వెళ్ళి కాల్ చేసి ఇటువంటి ఆపాలి, ఆపుతారని చెప్పి మనం కూడా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకోవాలి. మన పౌరులను మనం చంపకండి అని చెప్పి ప్రాధేయపడడమే వీళ్ళను, మరి ఏం చేస్తాం?